జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేగాక ఒక చిటికెడు హింగు వేసేద్దాం. ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఒకసారి తిప్పుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసం ముక్కల పైన మెత్తగా దంచిన కళ్ళుప్పు వేసేద్దాం. మూత తీసి చూద్దాము. ఉల్లిపాయ బాగా వేగింది. రెండు గుడ్లు కొట్టి వేసేద్దాం. ఇది బాగా తిప్పి ఉల్లిపాయతో బాగా వేయించాలి. తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కాస్త మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డు పొరుటు రెడీ. కోడిగుడ్డు పొరుటు బాగా వేగింది. ఉప్పు సరి చూసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. ఉప్పు, కారం అన్నీ బాగా సరిపోయాయి. పొయ్యి కట్టేద్దాం. ఎంతో టేస్టీగా కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. కోడిగుడ్డు పొరుటు రెడీ అండి.